ఇల్లు చూపుల భోజనాలు ఇలా ఉంటాయని అస్సలు అనుకోలేదు. నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో ముందైతే ఆకు వేసి అరటి పళ్ళుతో పాటు చక్కగా గారెలు కూడా పెట్టేశారు.
ఇది టైం. ఇంకా
లైన్ గా ఒకటి తర్వాత ఒకటి వడ్డిస్తూనే ఉన్నారు. ఇవైతే పొంగనాలు. ఇదిగోండి ఇవి వస్తున్నాయి కదా మన ఫేవరెట్ అరిసెలు అన్నమాట.
అయ్యయ్యో
అయ్యో అందరికి పెట్టి నాకైతే పెట్టలేదు పాపం. నేను వీడియో తీస్తుంటే ఆవిడ మర్చిపోయారు. అయినా పర్లేదు, మళ్ళీ మనకు అరిసెలు తెచ్చి వేశారు.
తీయ
తీయగా కాజాలు కూడా పెట్టారు. ఆ తర్వాత వైట్ జున్ను బాల్స్ కూడా పెట్టారు.
ఇప్పటికే
ఆల్మోస్ట్ ప్లేట్ అయితే నిండిపోయింది గానీ ఇంకా ఐటమ్స్ వస్తూనే ఉన్నాయి. ఇదిగోండి లడ్డూలు కూడా పెట్టేశారు.
ఓ
ఓరి దేవుడో ఇంకెన్ని పెడతారా అనుకుంటూనే ఉన్నాను. ఇదిగోండి గులాబ్ జామున్స్ కూడా తెచ్చి వడ్డించేశారు.
అదిగో
ఇదిగోండి మళ్ళీ ఏవో పట్టుకొస్తున్నారు. ఏంటా అని చూస్తే బూరెలు.
అరే
అసలు పొంగనాలు పెట్టాక పాకుండలు పెట్టకపోతే ఫీల్ అవుతది అనుకున్నారో ఏమో, ఇంకా పాకుండలు కూడా తెచ్చి వడ్డించేశారు.
నా
నాకైతే ఈ అరిసెలు ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది. ఇంకా ప్లేట్ అయితే ఫుల్ గా నిండిపోయింది.
అందరికీ
వాళ్ళే కవర్లు ఇచ్చి ఇదిగోండి ఇలా వేసుకోమన్నారు, ఎందుకంటే అన్ని తినలేము కదా.
నా
నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం నేను ఇలాంటి ఫంక్షన్ కి రావడం.
ఏదైనా
భోజనాలకు వెళ్తే పల్లెటూరులోనే వెళ్ళాలి, అక్కడే ఇలాంటివన్నీ కనిపిస్తాయి కదా.
ఇప్పుడే కదా
అన్ని కవర్లలో వేసుకున్నాం, మళ్ళీ ఏంటబ్బా అనుకున్నాను.
భోజ
భోజనాలు అయితే స్టార్ట్ చేశారు. ముందైతే ఆకులో పాయసం, వాటర్ ప్యాకెట్ పెట్టి వేడి వేడి biryani వడ్డించేశారు.
తప్పు
తప్పుకోండి తప్పుకోండి మేడం వస్తున్నారు. అదేనండి మన ఫేవరెట్ చికెన్ కర్రీ అయితే పెట్టేశారు. ఆ తర్వాత శనగలతో ఏదో వెజ్ కర్రీ అయితే ఒకటి పెట్టారు.
ఆ ఈ
ఫిష్ ఫ్రై కూడా పెట్టేశాక ఇంకా అన్ని పెట్టేశారు. తిందామని ఎలా అనుకుంటే ఇక్కడితో అయిపోలేదని అనుకుంటూ ఎగ్ బోండా కూడా తెచ్చి పెట్టేశారు. భోజనాలు అయితే అద్దరిపోయాయి. అన్ని కళ్ళ ముందు చూసేసరికి అంతగా ఏమీ తినలేకపోయాను. టేస్ట్ అయితే అద్దరి.